ఎట్లా ఉందంటే వీళ్ళ పెన్షన్దారుల యొక్క పెన్షన్ ఇచ్చే తీసుకునేటటువంటి వాళ్ళ పరిస్థితి అధికారుల చేతుల్లో పోయింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ఆప్షన్ ఆ టిక్కు పెట్టడం ద్వారా, ఒక అధికారి ఎస్ఆర్ నో టిక్కు పెట్టడం ద్వారా వాళ్ళు పెన్షన్ ఊడిపోయేటటువంటి పరిస్థితి ఈరోజు andhrapradesh లో కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ysrcongressparty ఈ రకమైనటువంటి కక్ష సాధింపులు చేయలే పెన్షన్దారుల మీద. శాచురేషన్ పద్ధతి ద్వారా అర్హులైనటువంటి వారందరికీ కూడా ప్రతి అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు కానీ, వితంతువులు కానీ, లేకపోతే ఎవరైనా సరే సచివాలయం వేదిక ద్వారా వాలంటీర్లు అప్లై చేసినటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా వెరిఫై చేసి, ఆ సిబ్బందితో వెరిఫై చేసి వారు అర్హులా కాదా అని చెప్పని రాజకీయాలకి తావు లేకుండా, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా ఒక శాచ్యురేషన్ పద్ధతి ద్వారా వారందరికీ కూడా వెరిఫై చేసి సచివాలయంలో పెట్టి అందరి సమ్మతితో పెన్షన్లు ఇచ్చినటువంటి పరిస్థితిని చూసాం. కానీ ఇప్పుడు ఆ రకంగా జరగట్లేదు. అసలు ఈ పారదర్శకమైనటువంటి విధానం అనేది మనకి ప్రభుత్వంలోనూ ఎక్కడ కూడా కనపడినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అది ఆ ఆ రకమైనటువంటి విధానం ద్వారా పెన్షన్దారులులో ఆందోళన బయలుదేరింది. పెన్షన్దారుల మీద కుట్ర జరిగినటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతోంది. ఇది అవసరమా అని చెప్పని ysrcongressparty ప్రశ్నిస్తూ ఉంది. ఎలా ఉందంటే పెన్షన్ తీసుకోవాలన్నా telugudesam నాయకుల దగ్గర రావాలి. పెన్షన్ ఆల్రెడీ ఉన్నటువంటి పెన్షన్ని బట్వాడా చేయకుండా telugudesam నాయకులు ఇంటర్ఫీరెన్స్తో పార్టీలు మారితే కానీ, కండువాలు కప్పుకుంటే కానీ వారికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎవరు కావాలంటే వెళ్ళి ఎవరు కావాలంటే వాళ్ళకి చెప్పుకోండి, చేతనైన చేసుకునే ధోరణిలో నియోజకవర్గాల్లో పరిస్థితి కనపడతా ఉంది. కానీ ysrcongressparty మద్దతు పలికారని, సానుభూతి పరులుగా ఉన్నారని చెప్పని నియోజకవర్గాల్లో, మండలాల్లో ఈ రకమైనటువంటి ధోరణి కనపడతా ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. ఎవరైనా సరే ysrcongress పార్టీకి సంబంధించినటువంటి వారు అని అనుకుంటే ఆ పెన్షన్లు ఆపటమో, లేకపోతే telugudesam నాయకుల్ని కలిస్తే కానీ ఇవ్వకపోవటమో, లేకపోతే ఆ పెన్షన్ని ఇతర జిల్లాలకి, మనం చూస్తా ఉన్నాం, ఇతర జిల్లాలకి ఆ సచివాలయానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా కానీ, లేకపోతే ఇతర అధికారుల లాగిన్ల ద్వారా వేరే జిల్లాలకు కూడా మార్చినటువంటి పరిస్థితిని మనం ఈరోజు andhrapradesh లో చూస్తా ఉన్నాం. ఇదేనా పెన్షన్దారులకి మీరు ఇచ్చేటటువంటి ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పని కూడా ysrcongressparty ఉంటుంది. అలాగే ఆ పెన్షన్ వెళ్ళి ఇతర జిల్లాల్లో తీసుకొచ్చుకోవాలన్నా, ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా సామాన్యమైనటువంటి పని. వృద్ధులు వెళ్ళగలుగుతారా, లేకపోతే వికలాంగులు వెళ్ళగలుగుతారా? అర్హులైనటువంటి వికలాంగులకి కూడా ఎన్నికల ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికల తర్వాత ఒక రకంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈరోజు మేమేం చెప్తున్నామంటే ఈ పెన్షన్లు ఆపటం కానీ, పెన్షన్లకు సంబంధించినటువంటి ఇతర జిల్లాలకి పంపడం కానీ, అలాగే పార్టీలు మారితే కానీ, పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్తే కానీ ఇవ్వకపోవటం అనేది మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బాపట్ల జిల్లా సంబంధించినటువంటి అద్దంకి నియోజకవర్గంలో క్లియర్గా మనకి కనపడతా ఉన్నాయి. ఆ మంత్రి ఆదేశాలతోనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పచ్చ సంబంధించినటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్పని ysrcongressparty చెప్తా ఉంది.